దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. కీర్తనల గ్రంథం 145వ అధ్యాయం 19వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన అద్భుతమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. అధైర్యంతో నిండిన మనకి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈరోజు మనకు అనుగ్రహించినటువంటి ఈ గొప్ప వాగ్దానాన్ని మనం అనుసరించాలి. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కోరికను ఆయన నెరవేరుస్తానని తన వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. వారి మొర ఆలకించి వారిని రక్షించును అని కూడా చెప్తూ ఉన్నారు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే మనకి జ్ఞానం లభిస్తుంది, సర్వ సంపదలు కూడా వస్తాయి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎవరూ కూడా పాపాన్ని చేయలేరు. పాపం చేయాలంటే మొదటగా భయపడతారు. ఎందుకంటే నా దేవుడు నన్ను అనుక్షణం చూస్తూ నన్ను గమనిస్తూ ఉన్నాడు అన్నటువంటి స్పృహ వాళ్ళలో ఉంటుంది. ఎవరైతే పాపం చేస్తారో వారికి దేవుడంటే భయం లేదని అర్థం. ప్రతి కుటుంబంలోనే కూడా తల్లిదండ్రులకి పిల్లలు విధేయులై ఉండాలి. తండ్రి చెప్పిన మాటను వింటూ, తల్లి చెప్పిన మాటను వింటూ, వారు చెప్పిన మాటని అనుసరించి నడుచుకోవాలి. ఏ కుటుంబం అయితే అలా ఉంటుందో ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా, సమాధానకరంగా ఉంటుంది. అలాగే మనల్ని సృష్టించినటువంటి మన సృష్టికర్తకి మనం భయపడినట్లయితే ఆయన మనల్ని కరుణించి ప్రతి సమస్య నుండి కూడా మనల్ని విడిపిస్తాడు, మనల్ని కాపాడుతాడు. ఎందుకంటే ఆయన యందు మనం భయభక్తులు నిలుపుతున్నాం కాబట్టి. ఆ రోజు దానియేలు ప్రార్థన చేస్తున్నాడు అన్న నెపంతో సింహాల బోన్లో పడవేసినప్పుడు ఆయన భయపడలేదు. ఎందుకంటే తన దేవుడు తనల్ని రక్షిస్తాడు అన్న నమ్మకం ఆయనలో ఉంది. ఆ యొక్క రాజు వచ్చి ఆ సింహాలు దానియేలుని తినేసాయో లేదో అని చెప్పేసి చూసినప్పుడు దుఃఖస్వరంతో, దానియేలు, నీవు ఆరాధించే దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అన్నప్పుడు రాజు చిరంజీవి అగునుగాక అని చెప్పేసి సమాధానం చెప్పినప్పుడు ఎంతగానో రాజు సంతోషపడ్డాడు. ఎవరైతే కుట్ర చేసి దానియేల్ని సింహాల బోన్లో పడవేశారో వారిని తిరిగి అదే సింహాల బోన్లో పడవేయడం జరుగుతుంది. ప్రియ సహోదరులారా, మనం ఒక్క దేవునికి మాత్రమే భయపడాలి. మిగతా ఏ విషయాలకి కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇహలోక శ్రమలు నిన్ను బాధ పెట్టినా నిన్ను ఏమీ చేయలేవు. ఆ శ్రమలు బాధలన్నిటినీ తొలగించగల సమర్థుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఒక్కసారి ఒక్క క్షణం మనం బాధ కలిగినప్పుడు లేదా శ్రమ సంభవించినప్పుడు ఆయన్ని తలుచుకోండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీకు సమాధానం దొరుకుతుంది. చాలామంది బాధ వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటారు. ఈ పరిస్థితిలో నాకు ఎవరూ లేరు, నాకు ధైర్యం చెప్పేవారు లేరు, మాకు మా అనుకున్న వారే మమ్మల్ని అవమానిస్తూ ఉన్నారు, మా అనుకున్న వాళ్ళే మాకు ధైర్యం చెప్పాల్సింది పోయి మమ్మల్ని ద్వేషిస్తూ ఉన్నారని బాధపడుతూ భయపడుతూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మీరు ఏ విషయం గురించి కూడా చింతించకండి. మీ బంధువు, మీ స్నేహితుడు అన్నీ కూడా ప్రభువే. మీరు ఆయన దగ్గరికి వచ్చినట్లయితే, మీ యొక్క సమస్యని ఆయనకి విన్నవించుకున్నట్లయితే ప్రతి సమస్య నుండి కూడా మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని ఉన్నతమైన స్థానాల్లో నిలవబెట్టగలిగేటటువంటి సమర్థుడైన దేవుడు ఆయన. అటువంటి దేవునికి భయభక్తులు కలిగి జీవించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. మీరందరూ కూడా మనల్ని అందరినీ సృష్టించిన ప్రభువుకి విధేయులై ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము చేసిన అపరాధములను బట్టి, నేను చేసిన తప్పులను బట్టి మమ్మల్ని క్షమించండి. మీ కృపా, కాపుదల, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మా అందరికీ ప్రసాదించండి. మీ మెండైన ఆశీర్వాదాలు ప్రతి బిడ్డ జీవితంలో జరిగించండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. కన్నీటితో మీకు ప్రార్థిస్తున్నారు. వారి సమస్యలు, వారి బాధలు వారిని కృంగదీస్తూ ఉన్నాయి ప్రభా. విడిపించగల సమర్థుడైన దేవుడని మీ యొద్దకు వచ్చి ఉన్నారు. వారి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచండి, వారి నమ్మకాన్ని నిలవబెట్టండి, మీ కృపలో వర్ధిల్ల చేసుకోండి ప్రభా. వారి సమస్యలు పోయి సమాధానం కలిగి నీ సన్నిధిలో నిత్యము మీకు కృతజ్ఞులండే భాగ్యాన్ని మీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి విధమైన అపవిత్రత కలిగించేటటువంటి ప్రతి పాపం నుండి బిడ్డలందరినీ కూడా విడిపించమని, మీ పరిశుద్ధ కవచాన్ని బిడ్డలకి అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపి అనుక్షణం వారికి తోడై నీడయండి సహాయం చేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని, మీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.